Hi viewers, welcome to Aadhan. Marokonam నేను ప్రసాద్. తెలుగుదేశం పార్టీకి వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోర్. విషయం ఏంటంటే ప్రశాంత్ కిషోర్ ఆయన గురించి మనం కొన్ని ఎపిసోడ్లు కూడా చేసాం. వాస్తవంగా చెప్పాలి అంటే ప్రశాంత్ కిషోర్ స్ట్రాటజీ ఎలా ఉంటుందో తెలుసా? ప్రశాంత్ కిషోర్ను పెట్టుకున్న వాళ్ళు ఎలా గెలవరు, గెలిచే ప్రతి ఒక్కరి దగ్గరికి ప్రశాంత్ కిషోరే వెళ్తాడు. నేను ఆల్రెడీ ఒక వీడియోలో కూడా చెప్పుంచా. మీరు కనుక ఒకసారి ప్రశాంత్ కిషోర్ ఫార్ములా కనుక చెక్ చేస్తే 2014 నుంచి తను ఎప్పుడైతే నరేంద్ర మోదీకి కేంద్రంలో సపోర్టింగ్ ఇస్తూ మరి నరేంద్ర మోదీ గారు గెలుపొందారు. గెలుపొందితే ఆ క్రెడిట్ అంతా కూడా ప్రశాంత్ కిషోర్ తీసేసుకున్నారు. ఈ రాజకీయ నాయకులందరూ ఎలా ఉంటుందంటే కాకుల దగ్గర కొట్టి గద్దలకు పెడతారంట, ఆ టైప్ సామెత అనమాట. అట్లా ప్రజల నోటి దగ్గర కొట్టేసి వాళ్ళకి రావాల్సిన సొమ్ములంతా తీసుకెళ్లి ఈ గద్దలు రాబందులు లాంటి ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళకి వేల కోట్లు వందల కోట్లు మాత్రం ముట్ట పెడతా ఉంటారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ విషయంలో ఎవ్వరు అతీతులు కాదు, ప్రతి ఒక్కరూ. మమతా బెనర్జీ గారు అట్లాగే ప్రశాంత్ కిషోర్ గారికి మూటలు మూటలు కట్టబెట్టారు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వందల కోట్లు ఆయనకు అప్పచెప్పారు. అదేమిటి అంటే వ్యూహకర్త అంట. మరి ఏం వ్యూహాలు ఏమిస్తాడు కానీ ఆ వ్యూహాలు ఏముంటాయి, ఎలా ఉంటాయో మీకు చెప్పమంటారా? ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే ఆ కోడికత్తి కేసును చూసారా, అది కూడా ఆయన వ్యూహంలో భాగమే అని చెప్పేసి అంటారు. ఎంతవరకు వాస్తవం కానీ ఆ ఎన్ఐఏ కేసు తేలనీయట్లేదు, ఆ కోడికత్తిలో ఇరుక్కుపోయిన ఆ శ్రీనివాస్ అనే అతనికి బెయిల్ రానియట్లేదు. మరి ఇది ఆ ప్రశాంత్ కిషోర్ వ్యూహంలో భాగమో ఏమో తెలియదు. ఒకవేళ అది ఉన్నా లేకపోయినా ఇప్పుడు ఏదైతే సంక్షేమ పథకాలు నవరత్నాలు అన్నాయి చూసారా, ఆ నవరత్నాలు తీసుకొచ్చారు అనుకుందాం. ఆ నవరత్నాలు కూడా ప్రశాంత్ కిషోర్ తీసుకొచ్చాడంటే అంటే రాష్ట్రాలన్నీ కూడా ఫ్రీగా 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 అనే పథకాలు ఇచ్చేసి రాష్ట్రాలన్నిటి కూడా మరి అడుక్కు తినేలాగా చేసే ప్రయత్నంలో భాగమేనా? ఒకవేళ ఇదే అయితే రాజకీయ నాయకులకు కావాల్సింది ఏంటి? అధికారం ఒకటేనా? రాష్ట్రం ఏమైపోయినా సర్వనాశనం అయిపోయినా యువత భవిష్యత్తులు ఏమైపోయినా పర్వాలేదు అనుకుంటారా? సో ఇక్కడ అధికారమే పరమావధిగా వీళ్ళకి పనిచేస్తూ ఉంటారు. ప్రశాంత్ కిషోర్ కావాల్సింది ఏంటి? వందల కోట్లు అంతే, ఇంకా అంతే కదా ఎవరికైనా కావాల్సింది ఈ డబ్బే అన్న రీతిలో ఆయన ఏముంటుంది, వ్యూహాలు ఇస్తారు ఎవరో వాళ్ళు. ఏంటి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఆయన పరిస్థితి ఏంటి? 2014లో ఓటమి పాలయ్యాము. మరలా ఒకసారి 2019లో కనుక ఓటమి పాలైతే ఇక పార్టీకి పుట్టగతులు ఉండవనే ఉద్దేశం మీద ఎటువంటి రిస్క్ తీసుకోకూడదని ఖచ్చితంగా ఇట్లాంటి వాటిని కూడా నమ్మి వాళ్ళని దగ్గరికి తీసుకుంటారు. సో అసలు ప్రశాంత్ కిషోర్ ఉన్నా లేకున్నా 2019లో 100కు 100% జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అయిపోయారు. ఇంతవరకు బాగానే ఉంది. సో అయితే ఇప్పుడు 2024 ఎన్నికలు వచ్చేసరికి నేను ఆల్రెడీ గతంలో కూడా చెప్పుంచా, తెలుగుదేశం పార్టీకి గాలి ఉంది కాబట్టి ఇక తెలుగుదేశం పార్టీ వైపు రావడానికి వ్యూహాలు పన్నుతా ఉంటాడు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటి? తెలుగుదేశం అయినా జనసేన అయినా ఖచ్చితంగా 2024లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించి తీరాలి. ఇది వాళ్ళ ముందున్న ఛాలెంజ్. సో ఇటువంటి నేపథ్యంలో ఆల్రెడీ రాబిన్ శర్మ అనే వ్యూహకర్త పనిచేస్తున్నారు. మరి తెలంగాణలో Congress పార్టీకి పనిచేసిన సునీల్ కనుగోలు తనతో కూడా పనిచేయాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీ వ్యూహాలు పన్నుతుందట. సో ఆయనతో కూడా డీల్ సెట్ చేసుకుందట. ఇప్పుడు మరి ఇతను ప్రశాంత్ కిషోర్, అసలు ఈ ప్రశాంత్ కిషోర్లు ఎందుకు, సునీల్ కనుగోలు ఎందుకు, రాబిన్ శర్మ ఎందుకు? అసలు చంద్రబాబు నాయుడు గారి కంటే అపారమైన అనుభవం ఉన్న వాళ్ళ, అన్ని తెలివితేటలు ఉన్న వాళ్ళ గట్టిగా లెక్కేసుకుంటే కాదు కదా. కానీ మరలా ఈ స్ట్రాటజిస్టులు మాత్రం వాడబోతున్నారట. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఈ వ్యూహకర్త అనేటువంటి ప్రశాంత్ కిషోర్ను కూడా తీసుకురాబోతున్నారు. సో ఇప్పుడు ఈ ప్రశాంత్ కిషోర్ వచ్చేసి మరి ఏం వెలగబెడతాడో ఏంటో నాకు అర్థం కావట్లా. నిజంగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఆ ప్రశాంత్ కిషోర్ అనే వాడిని దగ్గరికి రానియకుండా ఇప్పుడు గనక అతను నిజంగా అంత స్ట్రాటజిస్టు, అంత దమ్మున్న వాడైతే జగన్మోహన్ రెడ్డి గారు పక్కన నిలబడి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిమనండి. ఇప్పుడు చేస్తున్నారు అంటున్నారు కానీ ఆయన ఇంత యాక్టివ్గా లేడు, ఇన్యాక్టివ్గా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారితో కూడా విభేదాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారితో విభేదాలు ఉన్నాయా, లేదు కావాలని దూరం చేసుకున్నాడా? ఇక జగన్మోహన్ రెడ్డి గారికి గాలి లేదు కాబట్టి మనం ఇటు పక్కన ఉంటే మనకు డబ్బులు రావని. ఇప్పటికైనా సరే ప్రశాంత్ కిషోర్ నిజంగా అంత టాలెంటెడ్ అయితే ఒక కండిషన్ మీద చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని పవర్లోకి తీసుకొచ్చే బాధ్యత నాది, ఒక 500 కోట్లు 1000 కోట్లు డీలు. లేదా జగన్మోహన్ రెడ్డి గారు కూడా డీల్ ఇవ్వచ్చు, అబ్బాయి మరి ఇంత డీల్ అయితే నేను కనుక మరలా పవర్లోకి వస్తే నువ్వు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే డబల్ ఇస్తాను అని చెప్పేసి ఆయనైనా ఇవ్వచ్చు. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా పవరే కదా కావాల్సింది, మరి ప్రశాంత్ కిషోర్కి కూడా కావాల్సిన డబ్బులే కదా. సో ఇప్పుడు ఇద్దరికీ వస్తుంది కదా, జగన్మోహన్ రెడ్డి గారికి పవర్ వస్తుంది, ప్రశాంత్ కిషోర్కి డబ్బులు వస్తాయి 2 times మామూలుగా అయితే. సో ఇవన్నీ జరగవు. ఎందుకు జరగవు అంటే ప్రశాంత్ కిషోర్ దగ్గర అంత విషయం ఉండదు. కాకపోతే వీళ్ళు రిస్క్ ఎందుకు తీసుకోవడం అని ఉంది చూసారో, ఆ ఒక్క లూప్ హోల్ని ఉపయోగించేసి ఈ ప్రశాంత్ కిషోర్ పొలిటీషియన్స్ తో ఆడుకుంటున్నాడు అనమాట. ఇది మొత్తానికి పరిస్థితి. సో ఇప్పుడు ఈ ప్రశాంత్ కిషోర్ ట్రాప్ లో తెలుగుదేశం పార్టీ కూడా పడింది. ఇందులో మొహమాటమే లేదు, ఏ పార్టీ అయినా సరే ఇక మేము గెలవాలి అంటే సరే ఎందుకులే, పోతే పోయినాయిలే, డబ్బులు పోతే పోయినాయి, మనం గెలవాలి కాబట్టి ఆయన కూడా పిలవండి అనే ఉద్దేశం మీద ఇల్లు పిలిచి ఉండొచ్చు, తప్పే ఉంది అంతే. ఆయనకు కావాల్సిన డబ్బులు, వీళ్ళకి కావాల్సిన పవర్. సో ఇది పరిస్థితి. ఈ ప్రశాంత్ కిషోర్ని పట్టుకొని వీళ్ళందరూ పెద్ద వ్యూహకర్త అది ఇది అని మాత్రం బిల్డప్ ఇస్తారు. నిజంగా చెప్తున్నాను, ఫెయిర్గా మాట్లాడాలంటే ప్రశాంత్ కిషోర్ కంటే మన రాష్ట్రంలో చాలా మంది తెలివిగల యువత ఉన్నారు. వాళ్ళ దగ్గర అపారమైన తెలివితేటలు ఉన్నాయి, వ్యూహాలు ఉంటాయి, వాళ్ళని ఉపయోగించుకోండి. ఇలాంటి బీహార్ వాడు వచ్చి వాళ్ళ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వ్యూహాలు చేస్తున్నారంటే అది మన చేతగానితనమా, మన అసమర్థత ఏంటో అర్థం చేసుకోండి. మరి ఇదే బీహార్లో మరి మనవాడు పార్టీ పెట్టుకున్నాడుగా ప్రశాంత్ కిషోర్, తన పార్టీని గెలిపించుకోవచ్చుగా, లేదు మిగతా రాష్ట్రాల్లో కూడా పార్టీ విస్తరించుకోవచ్చుగా. అక్కడ పెట్టుకొని తనకు వ్యూహకర్త కదా, బ్రహ్మాండ అపారమైన తెలివితేటలు గలవాడు, మేధావి, సో ఒక టీంని ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్క చోట ఒక్కొక్క అభ్యర్థిని నిలబెట్టి గెలిపించేసుకోవచ్చు కదా తను తన అభ్యర్థుల్ని. ఎందుకని గెలిపించుకోలేడు? మరి అతను వ్యూహకర్త, అతను మేధావి. ఆ మేధావిని పట్టుకొని మరి అపారమైన అనుభవం ఉన్న మన తెలుగు పార్టీ, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న నాయకులందరూ కూడా ఆయన వ్యూహాలు తీసుకుంటున్నారంటే ఇక చూడండి ఎట్లా ఉందో మన ఆంధ్రప్రదేశ్ ప్రజల దౌర్భాగ్యం. ముఖ్యంగా ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉపయోగించారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉపయోగిస్తున్నారు. చివరికి ఏం చేస్తున్నారంటే ప్రజలకు ఏం ఉపయోగపడుతుందా బాబు అంటే అదేం లేదు. అది కూడా మళ్ళీ ప్రశాంత్ కిషోర్ చెప్పాలి, ఏం చేస్తామో చెప్పండి, మీరు చెప్పండి, ఇదిగోండి ఇది మన దగ్గర ఉన్న స్కెడ్యూల్, ఇలా చెప్పండి అని చెప్పేసి. మరి చంద్రబాబు నాయుడు గారు అంత తెలివితేటలు ఉన్నాయి కదా, ఇంత అనుభవం ఉంది కదా, గతంలో ఆయన ముఖ్యమంత్రి చేశారు 3 సార్లు, ఏ ప్రశాంత్ కిషోర్ పని చేయకుండానే ముఖ్యమంత్రి అయ్యారు కదా, మరలా ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ఎందుకు? అఫ్కోర్స్ నారా లోకేష్ గారు తీసుకొచ్చారు అనుకోండి, తీసుకొచ్చినా కానీ చెప్పొచ్చు కదా. ఏదేమైనా కానీ ఇక్కడ ఈ ప్రశాంత్ కిషోర్ని తీసుకొచ్చి వ్యూహకర్తగా పనిచేయించడం అంటే మాత్రం అది రాష్ట్రాలని దేశాలని దౌర్భాగ్యమైన స్టేజ్కి తీసుకెళ్తున్నట్లుగానే భావించవలసి ఉంది. ఏం చెప్తాడు? అది ఫ్రీగా ఇచ్చేద్దాం, ఇది ఫ్రీగా ఇచ్చేద్దాం అంటాడు. అసలు మన ఆర్థిక స్థితిగతులు ఎంత, మరి బడ్జెట్ ఎంత, ఎంత అప్పు ఉంది, ఎన్ని ఫ్రీలు ఇవ్వచ్చు, ఇవన్నీ ఏమైనా ఆలోచిస్తాడా? అవేం ఆలోచించడు. వాడికి కావాల్సిన ప్యాకేజ్ వాడికి ఉండాలి, వీళ్ళకి కావాల్సిన పవర్ వీళ్ళకి ఉండాలి, అంతే. ఇక మిగతా వాళ్ళు ఏమైపోయినా పర్లేదు, రాష్ట్రం అప్పుల పాలైనా పర్లేదు, యువత ఉద్యోగాలు లేక అల్లలాడిపోతున్నా పర్వాలేదు. కాబట్టి ఎవరి స్వలాభం వాళ్ళకి, ఎవరి స్వార్థాలు వాళ్ళవి. ఇప్పటికైనా ప్రజలారా మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ ప్రజలు రేపు ఓట్లు అడగడానికి వచ్చిన ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా సరే వచ్చినప్పుడు అది ఫ్రీగా ఇస్తాం, ఇది ఫ్రీగా ఇస్తాం అంటే మాకు వద్దురా నాయన, మీ ఫ్రీలు వద్దు, మీరు వద్దు, మాకు కావాల్సింది మా బిడ్డల భవిష్యత్తు, వాళ్ళకి మంచి మంచి ఉద్యోగాలు వచ్చేలాగా మీరు ప్లానింగ్ చేయండి, అదేవిధంగా మాకు అధిక ధరలు పెట్టకుండా చూడండి చాలు. అంతేగాని ప్రతిదీ ఫ్రీగా ఇస్తామని చెప్పేసి అదేమంటారు, ముందు ఇట్లా చిన్న మేత వేసి వెనకాల నుంచి పాలు పిండుకుంటున్నారు చూసారా, ఆ టైపులో ఉన్నట్లుగా మాత్రం చెయ్యొద్దు అని చెప్పేసి ఇవాళ చాలా మంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో మొత్తానికి ప్రశాంత్ కిషోర్ ట్రాప్ లో అయితే ఇప్పుడు నారా లోకేష్ గారు కూడా పడి మొత్తానికి తెలుగుదేశం పార్టీకి అయితే ఆయన వ్యూహకర్తగా పనిచేస్తారు అని చెప్పేసి న్యూస్ బయటకు వచ్చింది. మరి చూద్దాం ఆయన వ్యూహాలు ఏ మేరకు పనిచేస్తా, అసలు ప్రశాంత్ కిషోర్ లేకపోయినా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అని చెప్పి చాలా మంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి ఈ సమయంలో ఆయన కూడా యాడ్ చేసుకుంటున్నారు కాబట్టి ఇక అది కూడా అదనంగా వాళ్ళకి ఉపయోగం ఉండబోతుందని చెప్పేసి అనుకోవాలి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోర్ అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.